ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పుంగనూరులో బాలిక హత్య ఘటనపై విపక్ష వైసీపీ తీవ్రంగా స్పందిస్తోంది. ఇదే క్రమంలో యాంకర్ వైసీపీ అధికార ప్రతినిధి shyamala తన ట్విట్టర్లో ఘాటు వ్యాఖ్యలతో ఒక వీడియో పోస్ట్ చేశారు. ఇందులో CM Chandrababu, deputy CM Pawan Kalyan కూటమి ప్రభుత్వ పాలనపై తీవ్ర విమర్శలు కూడా గుప్పించారు. ఎన్నికల్లో ఎన్నో మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ పాలనలో ఏం జరుగుతుందో వివరిస్తూ పలు సెటైర్లు కూడా వేశారు. పుంగనూరు బాలిక ఘటనపై వైసీపీ అధికార ప్రతినిధి shyamala తీవ్రంగా స్పందించారు. నిండు పున్నం లాంటి రాష్ట్రాన్ని అమావాస్య చీకట్లు కమ్ముకున్నాయి. ఆడపిల్లలు అర్ధరాత్రి స్వేచ్ఛగా బయటకు తిరిగే ఈ దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎటుపోతోంది. ఓట్ల కోసం గ్యారంటీలతో ప్రజల్ని బురిడి కొట్టించి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి పాలనలో పసిబిడ్డలు సైతం జంకుతున్నారు అంటూ ఎక్స్లో shyamala ఒక పోస్టు చేశారు. అంతేకాదు, పొద్దుకు 10 సార్లు పొంగనాలు కొట్టే పోషెట్టి పుంగనూరు ఘటనపై ఏమంటావు చెప్పు అన్నయ్య అన్నావంటే ఎదురవనా అంటూ ఎన్నికల్లో సినిమా డైలాగులు కొట్టి అధికారంలోకి వచ్చిన ఇప్పటి నాయకులు జరుగుతున్న అఘాయిత్యాలు, అత్యాచారాలపై నోరు మెదపరేంటి సామి? రామరాజ్యాన్ని రావణ కాష్టంగా మార్చినటువంటి ఈ కూటమి పాలనలో ఆడపిల్లలకు రక్షణ లేకపోవడం అనేది సిగ్గుచేటు అని shyamala విమర్శించారు. అలాగే మాకు ఆడపిల్లల మాన ప్రాణాలే ముఖ్యం. బాబుగారు, మీ సొంత జిల్లాలో ఇంత జరిగితే, ఇంత ఘోరం జరిగితే, ఇంత అఘాయిత్యం జరిగితే మీకేమీ అనిపించడం లేదా అండి? బాబొస్తే అదొస్తుంది, బాబొస్తే ఇదొస్తుంది, ఇవన్నీ దేవుడెరుగు. ప్రాణాలు పోతున్నాయి సార్ మీరొచ్చాక అంటూ shyamala వీడియో ముగించారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.